హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో విబీజీ రామ్జీ అమలు అత్యంత కీలకమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలియజేశారు. విబీజీ రామ్జీపై ప్రతిపక్షాల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భీమవరంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ లక్ష్య సాధనలో విబీజీ రామ్జీ అమలు అత్యంత కీలకమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఉపాధి హామీ పథకంలో గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్ది నిధుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకే ప్రధాని మోదీ సరికొత్త సంస్కరణలతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని వివరించారు. కూలీల ప్రయోజనాలను కాపాడడం, పారదర్శకతను పెంచడమే ముఖ్య ఉద్దేశ్యమని ఆయన స్పష్టం చేశారు. విబీజీ రామ్జీ అమలుపై ప్రతిపక్షాలు చేస్తున్న తప్పుడు ప్రచారాలను బీజేపీ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా తిప్పికొట్టాలని, ప్రతి కార్యకర్త గ్రామ గ్రామానికి వెళ్లి ఈ పథకం వల్ల చేకూరే ప్రయోజనాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలి అని మంత్రి తెలియజేశారు.